Eluru జిల్లా ముసునూరులో కుటుంబం మిస్సింగ్ మిస్టరీ కలకలం రేపుతోంది. లక్ష రూపాయలు కట్టలేమన్నందుకు కుల పెద్దలు వెలివేస్తున్నట్లుగా ప్రకటించడంతో సూసైడ్ చేసుకుంటామంటూ వీడియో పోస్ట్ చేశారు కుటుంబ పెద్ద కనకారావు. దీంతో ఈ వ్యవహారంపై పోలీసులు విచారణ చేపట్టారు.
ఏలూరు జిల్లా ముసునూరు మండలం లోపూడి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. సారా అమ్ముతూ ఎక్సైజ్ పోలీసులకు చిక్కిన బొట్ల కనకారావు నాలుగు రోజుల పాటు రిమాండ్కు వెళ్లి వచ్చాడు. స్వగ్రామానికి వచ్చిన కనకారావుకు కుల పెద్దల నుంచి చేదు అనుభవం ఎదురైంది. కనకారావు కుటుంబాన్ని పది రోజుల క్రితం మోకాల దండపై నిలబెట్టి పంచాయతీ పెట్టారు. పంచాయతీలో లక్ష రూపాయలు అపరాధ రుసుం విధించగా కనకారావు కుటుంబం కట్టలేమని చెప్పింది. ఆగ్రహించిన కులపెద్దలు కనకారావు కుటుంబంతో ఎవరూ మాట్లాడవద్దని గ్రామం నుంచి వెలివేశామని ప్రతి ఇంటికి తెలియపరిచారు.
మా గౌడు కులస్తులు, మా పెద్దలు మమ్మల్ని మేమేదో కొద్దిగా గౌడు పుట్టుక పుట్టినందుకు కొద్దిగా సారా తీసుకొని జైలుకి వెళ్ళి వచ్చినందుకు మమ్మల్ని లక్ష రూపాయలు కట్టాలి, లేదంటే కులం నుంచి వెలేస్తామని బెదిరించి మాతో లక్ష రూపాయలు కట్టియాలని చూశారు. మేము మా దగ్గర లేవు అని కాళ్ళ ఎళ్ళ పడినా మేము కట్టలేము అని అన్నా వినకుండా మమ్మల్ని కులం నుంచి వెలేశారు. మేము నేను నా భార్య పిల్లలు మందు తాగి చనిపోతున్నాం.
కనకారావు కుటుంబాన్ని ఎవరూ పలకరించకపోవడంతో మనస్తాపానికి గురైన కనకారావు తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి పురుగుల మందు తాగి చనిపోతున్నామంటూ సెల్ఫీ పోస్ట్ చేశాడు. తర్వాత కుటుంబం కనిపించడం లేదు. సమాచారం అందుకున్న పోలీసులు కనకారావు కుటుంబం కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
మమ్మల్ని చాలా టార్చర్ పెట్టి చాలా అవమానాలు చేసి, అవసరం మీరు స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఏం చేయలేరు, మాకు మంత్రి పార్థసారథి గారి అండదండలు ఉన్నాయి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని మమ్మల్ని టార్చర్ పెట్టి బెదిరించి మాతో లక్ష రూపాయలు కట్టిన కట్టలేనన్నందుకు మమ్మల్ని సంఘం నుంచి ఎలివేసి మాతో ఎవరిని మాట్లాడొద్దు, మీ నాన్న వాళ్ళు మాట్లాడినా అని మా నాన్న వాళ్ళు కూడా బెదిరించారు. బెదిరించి మీరు మాట్లాడకూడదు అని చెప్పి బెదిరించి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చారు.
ఈ ఒక్క తప్పు కాయండని కాళ్లా వెళ్లా పడినా కనికరించకుండా తన బిడ్డ కుటుంబాన్ని వెలేశారని వాపోతున్నారు తల్లిదండ్రులు. ఇప్పుడు తన కొడుకు కుటుంబం ఏమైందో తెలియడం లేదని ఆందోళన చెందుతున్నారు.
ఒప్పుకోము, మాకు సంఘం అందరూ తీయొద్దని అనుకున్నాం అన్నారు. అంటే సర్లే తీయను అన్నాడు. సంఘం కావాలా అన్నారు. కావాలి అన్నారు. మరి తీనన్న తీనంటే తీనని చెప్పాడు. చెప్పాక కూడా తగువ చేస్తున్నారు. తగువ చేస్తుంటే తండ్రినేమో నువ్వు చెప్పు, బుజ్జగిచ్చి చెప్పు రెండు రోజులల్లా అన్నారు. బుజ్జగిస్తే నాన్న నేను ఒక్క తక్కువగా చేసిన దానితోటి నేను డబ్బులు లేవని చెప్పానుగా నాన్న అన్నావు. ఏ మరి ఒక్క తప్పుగా అయింది, మరి మేము ఏం చేయం, డబ్బులు లేవు మా దగ్గర కూడా అన్నాం. అంటే అప్పుడు తెల్లారిపాటికి వెళ్ళేశారు.
కులపెద్దల కారణంగా పండంటి కుటుంబం అవమానాల పాలైంది. చనిపోతున్నామంటూ సెల్ఫీ సూసైడ్ పోస్ట్ పెట్టింది. ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఏమయ్యారు? ఓవేళ వారికి ఏమైనా జరిగితే దానికి బాధ్యులెవరు? కులపెద్దల తీరుపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది.